ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో ఏంటంటే బయట ఒక 2 టైప్ ఆఫ్ కాంట్రవర్సీస్ ఉన్నాయి. Number 1, Bigg Boss host Nagarjuna గారికి చిరంజీవి గారు చాలా క్లోజ్ ఫ్రెండ్, ఎన్నో ఫైనల్స్కి తను వచ్చాడు. వాళ్ళ సంబంధించి వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ఒక పార్టీకి సంబంధించి ఒక అబ్బాయి పైన తను రాంగ్ ఎలిగేషన్ చేసినందుకు, అంటే రాంగ్ ఎలిగేషన్ చేసిందని ఈ అమ్మాయే తప్పు అని ప్రూవ్ చేయడానికి కావాలనే ఈవిడ మీద ప్రెషర్ పెట్టి ఈవెన్ హౌస్ లో బ్యాడ్ చేస్తారు అని కొంతమంది వాదించుకుంటున్నారు. ఇంకొంతమంది ఏంటంటే లేదు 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 లేదు, షష్ఠి వర్మని తీసుకొచ్చింది ఎందుకంటే ఆమె నిజంగా జెన్యున్ కాబట్టి ఆమెను ఏదో చేద్దామని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ తన్ని ఎత్తుతారు కాబట్టి, అండ్ ఇంకొకటి వైల్డ్ కార్డ్ లో జానీ మాస్టర్ని కూడా పంపిస్తారు, ఏదో చేస్తారని ఇంకొంతమంది మాట్లాడుకుంటున్నారు. Now straight forward Srishti గురించే మాట్లాడుకుంటే నిజంగా చెప్తున్నా, డౌన్ టు ఎర్త్ ఈ అమ్మాయి నెంబర్ 1. నెక్స్ట్ నెంబర్ 2, చిన్నపిల్ల, చలాకి పిల్ల, అండ్ తన ఏజ్కి సంబంధం లేకుండా ప్రపంచం మొత్తం చుట్టేసి వచ్చేసింది. అండ్ ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఏం చేసినా, ఎంత లోతైన ఇబ్బందులు పెట్టినా కూడా ఒకటైతే రాసి పెట్టుకో, 100% ఈ సీజన్ ఆల్మోస్ట్ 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 105వ రోజు ఎవరైనా ఏవీలలో నిలబడే 5 క్యాండిడేట్లు ఉంటారో అందులో సృష్టి వర్మ కన్ఫర్మ్.